Hi friends, how are you all? Doctor B R Ambedkar గారు చెప్పినట్టుగా పాము, ముంగిస, పిల్లి, ఎలుక అన్నీ ఒకే పార్టీలో ఉంటే బతుకుతాయా? బతకలేవు. పాము, ఎలుక చనిపోతుంది. ఎందుకంటే ముంగిస పాముని చంపేస్తుంది, పిల్లి ఎలుకని చంపేస్తుంది. అలాగే ప్రస్తుతం ఉన్న రాజకీయాలు ఆధిపత్య కుల వర్గాలు ఏవైతే ఉన్నాయో వెనుకబడిన కుల వర్గాల వారిని ఎప్పుడు అణిచివేస్తూనే ఉంటుంది. అదేవిధంగా తయారైంది రాజకీయాలు. మన దేశంలో చూసుకున్నట్టయితే కొన్ని అగ్రకులాల వారికే కొన్ని దశాబ్దాలుగా వారే ఏలుతున్నారు రాజకీయాలను. మిగతా ఎనభై శాతం ఉన్నటువంటి వెనుకబడిన కులాల వారు, షెడ్యూల్ తరగతి వారు, షెడ్యూల్ ట్రైబ్ వారు, వారు ఓట్లేసేవారు ఓట్లేసేందుకే నామమాత్రంగా ఉంటున్నారు. ఎందుకంటే ఇది జమానా నుంచి వస్తుంది. ఆధిపత్య కుల వర్గాలు అనవ వెనుకబడిన కుల వర్గాలు ఒకే పార్టీలో ఉంటే వెనుకబడిన వారిని ఆధిపత్యుల వారు ఎప్పుడు తొక్కేస్తూనే ఉంటారు, వారికి ఎదగనివ్వరు. వారి యాజమాన్యంలోనే వీళ్ళు దయాదాక్షిణ్యంతో బతకాలి కానీ వారు ఎదుగుతుంటే వారు ఓర్చుకోలేరు. వారికి రాజకీయ పదవులు ఉండనివ్వకూడదనే ఆలోచనతోనే ఉంటారు వాళ్ళు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుతంలో చూసుకున్నా కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో చూసుకున్నట్టయితే తొంభై శాతం మంది రెడ్డిలకు రెడ్డిలే ఉన్నారు అందరు మంత్రులు. కానీ ఒక బీసీ, ఒక ఎస్సీ, ఒక ఎస్టీ అధ్యక్షుడు, ఒక మంత్రులు తక్కువ శాతం. తొంభై శాతం రెడ్డిలే ఉన్నక్కడ భారతదేశంలో ఉన్న జనాభాలో ఎనభై శాతం బీసీ ప్రజలు, ఎస్సీ, ఎస్టీ ప్రజలు ఉండగా ఒక పది పదిహేను శాతం ఉన్నటువంటి ఓసీ వర్గాలు వారే ఆ రాజకీయాలను ఏలుతున్నారంటే చూడండి, రాజకీయాలు ఎవరి చేతిలో ఉన్నాయో ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మీరు కూడా రాజకీయాలు చేయండి అంటే రాజకీయాలు ఎవరు చేస్తున్నారు? పలుకుబడి ఉన్నారు, ధనం ఉన్నవారు, డబ్బుతోటి డబ్బున్న వాళ్ళే రాజకీయాలు చేయడం అనేది అది అయిపోయింది. కాకపోతే అక్కడ ఆ డబ్బున్న వాళ్ళు ఆధిపత్య వర్గాల వారు వారి వారికి సొంత లాభం కోసం చూసుకున్నారు కానీ పేదవారికి ఎప్పుడు ఉపయోగమే లేదు, ఎప్పుడు ఒక అభివృద్ధి చెందడం అనేది లేదు. బాబాసాహెబ్ అంబేద్కరే చెప్పినట్టుగా ఈ ఆధిపత్య కులాల వారు వెనుకబడిన కులాల వారిని ఎప్పుడు రాజకీయాల్లో అణిచివేస్తూనే ఉంటారు. కాకపోతే వారి నాయకత్వంలో పేదలు అభివృద్ధి చెందలేరు. కావున ఏమనంటే బాబాసాహెబ్ అంబేద్కరు వెనుకబడిన వర్గాల వారు ఐకమత్యం కావాలి, అప్ప అలాంటప్పుడే మనము రాజకీయాల్లో ఎదగలుగుతాం అని బాబాసాహెబ్ అంబేద్కర్ అంటారు. ఎప్పుడు ఇది పద్దెనిమిది పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పటియాలాలోని సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా జరిగిన సమావేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ విషయాన్ని చెప్తాడు. నిజమే కదా, ప్రస్తుతానికి జరుగుతుంది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్తే ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇంకా ఇవే ఆధిపత్య కుల వర్గాలే, అవే రాజకీయాలు జరుగుతున్నాయి కానీ ఎటువంటి మార్పు లేదు. బాబాసాహెబు నిక్కచ్చిగా నిజాయితీగా ఈ ఓటు ఓటు పద్ధతిని ఓటు పద్ధతి ద్వారా నాయకుడిని ఎన్నుకో ఎన్నుకో సిస్టమ్ పెడితే వీరుండి అప్పట్లోనే బాబాసాహెబ్ అంబేద్కర్కు ఈ జవహర్లాల్ నెహ్రూ, వీళ్ళు సర్దార్ వల్లభాయ్ పటేల్ వీళ్ళందరూ చూసి బాబాసాహెబ్ అంబేద్కర్ నువ్వు ఓటే ఓటునైతే కనుగొన్నావు కానీ ఆ ఓటును కొనే డబ్బు మా దగ్గర ఉంది, ధనం ఉన్నది, ప్రజలు ఆ డబ్బులు వేస్తే ఓటు మాకే ఇస్తారని అప్పుడే చెప్పడంతో బాబాసాహెబ్ కొంచెం బాధపడతాడు. అలాంటప్పుడు మన బా బాబాసాహెబ్ చెప్పిన మార్గంలో మనము ఐకమత్యంగా ఉండాలి. వెనుకబడిన వర్గాల వారు, షెడ్యూల్ కులాల వారు, షెడ్యూల్ ట్రైబ్స్ వారు అందరూ ఐకమైతేనే, యూనిటీ అయితేనే ఈ రాజకీయాల్లో ఎదగలుగుతాం, మన సీట్లు మనం పొందగలుగుతాం. కానీ ఎన్నాళ్ళైతే మనము విచ్చలవిడిగా మా పార్టీ మా పార్టీ అని తిరుగుతామో అది ఎప్పటికీ నీ పార్టీ కాదు, నీ సొత్తు కాదు, నువ్వు రాజకీయాల్లో ఎదగలేవు. నీకంటూ ఒక ఒక పెత్తనం అనేది, ఒక అధికారం అనేది రావు. ఎన్ని సంవత్సరాలు చూసుకున్నా ఆధిపత్య కులాల వర్గాల వారే వాళ్ళే రాజకీయాలు ఏరుతున్నారు. కానీ నా చిన్నప్పటి నుంచి చూసుకున్నా కానీ మా నియోజకవర్గంలో కూడా రెడ్డీలు రెడ్డీలు వారే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా వారే ఉన్నారు. కానీ ఒక ఎస్సీ రాకపోతాడా, ఒక ఎస్టీ రాకపోతాడా, ఒక బీసీ నాయకుడు రాకపోతాడా అని చూసినా కానీ ఎక్కడ ఏ నియోజకవర్గంలో కానీ లేదు. డబ్బు పలుకుబడి ఉన్నంత మాత్రమే ఈ రాజకీయాలు చేయాల్సింది, రాజకీయాలు చేయాలా అనే ఆలోచన తట్టి ప్రజల మెదళ్ళు. కావున ప్రతి ఒక్కరూ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా వెనుకబడిన వర్గాల వారు కానీ మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు రాజకీయాలు ఒకరి సొత్తు కాదు, ప్రతి ఒక్కరు చేయొచ్చని మనలో మనకు సహకరించుకోవాలి, మనలో మనలో మనకు మద్దతు కల్పించుకోవాలి. కానీ ఏదో నేను కులాల వర్గాల వారిగా మేము మీకంటే పెద్ద మీకంటే చిన్న అని అనుకుంటే మనం ఎప్పటికీ ఎదగలేము. మనల్ని ఒకరు పాలిస్తూనే ఉంటారు, మనం బానిసలుగా ఎదుగుతూనే ఉంటాం. ఇంకా బానిసలుగా వాళ్ళు చూస్తున్నంతకాలం మనము వారికి ఓట్లేసి వారు డబ్బులు పంచుతూ ఉంటారు, మనం ఓట్లు వేస్తూనే ఉంటాం. కావున మా అధికారం మన చేతిలో ఉన్నప్పుడే కదా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఓటుకు మనకు ఉపయోగం ఉంటుంది. కావున ప్రజలారా, బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పాడంటే ఈ పాము ముంగిసలాగా పిల్లి ఎలుకలాగా ఒకే పార్టీలు ఉంటే పాము ఎలుక బతకలేవు. ఎందుకంటే ముంగిస ఎప్పుడు పాము చంపేస్తూనే ఉంటుంది, పిల్లి ఎలుక ఎప్పుడు చంపేస్తూనే ఉంటుంది. కావున మనము ఈ ఆధిపత్య కుల వర్గాల పార్టీలో, రాజకీయాల పార్టీల్లో ఎన్ని రోజులైతే మనము ఈ జెండాలు మోస్తూ వారికి చెంచాగిరి చేస్తామో అన్ని రోజులు నిన్ను తొక్కేస్తూనే ఉంటారు, నిన్ను యూజ్ చేసుకుంటూ ఉంటారు. రాజకీయాల మటుకు నీకు తినబెట్టడం, చేయడము, బీరు బిర్యానీ తాగించడం అలాంటివి చేస్తూనే ఉంటారు. కావున నిన్ను యూజ్ చేసుకునే బదులు నీది నీకు అధికారం కోసం నువ్వే ఒక నాయకుడు ఎదగాలని అనుకో. అప్పుడే మనము వెనుకబడిన ప్రజలు కానీ ఎనభై శాతం ఉన్నటువంటి మన ఎస్సీ ఎస్టీ ప్రజలు ఏ ఐకమత్యం యూనిటీగా అయితేనే మనం ఒక నాయకుడిగా రాజకీయ రాజకీయ రాజకీయాల్లో ఎదుగుతాం.
రాజకీయ అధికారాలు పొందుతాం. లేకపోతే మనము ఈ ఆధిపత్య కులాల వర్గాల చేతిలో వాళ్ళ రాజకీయాలు, వాళ్ళ డ్రామాలు ఏంటంటే వారి నాయకుడు ఎవరైతే ఉంటారో వారి వర్గాలే వాళ్ళే ఉండాలి, ఆధిపత్య వర్గాలే ఉండాలి. రా రెడ్డిలు ఉండాలా, లేకుంటే రావులు ఉండాలా, లేకుంటే కమ్మ ఉండాలా, లేకుంటే కాపు ఉండాలా, వీరే ఉంటారు. కానీ ఈ వెనుకబడిన వర్గాల వారికి వారిని ఎదగనివ్వద్దు, వారి విద్యలను ఎదగనివ్వద్దు, వారికి ఈ రాజకీయాలు అనేది టచ్ ఉండొద్దని వారి ఒక ఓటేసే క్యాండిడేట్గా చూడాలి అనే విధంగా వారు నిర్ణయిస్తారు. కావున ప్రజలారా మనం కూడా మేల్కోవాలి. బాబాసాహెబ్ ఇచ్చిన ఓటు హక్కుతోటి మనం వినియోగించుకోవాలి, మనం పోటీ చేయాలి, మనము మనకంటూ ఒక రాజకీయ గుర్తింపు ఉండాలి. రాజకీయం అనేది ఒక పలుకుబడి ఉంటుంది. ఇప్పుడున్న ఇప్పుడున్న ప్రస్తుత రాజకీయాల్లో డబ్బున్న వాళ్ళే రాజకీయాలు చేయడం అనేది కామన్ అయిపోయింది. అదే ప్రజల మీదలోని గట్టిగా తగిలిపోయింది. ప్రజలకు అది ఒక అలవాటు చేశారు జమాన్ల నుంచి. ఎందుకంటే ఓటే మాకేమిస్తే ఓటేస్తాం, మాకైనా ఇస్తేనే మేము ఓటేస్తాం అనే విధంగా తయారయ్యారు. కాకపోతే నాయకుడి యొక్క గుణగణాలు తెలుసుకోవాలా, వారి యొక్క గతంలో ఏం అభివృద్ధి చేశారు, పేదల కోసం ఏం పథకాలు చేశారు. ఈ ఆధిపత్య కుల వర్గాలు ఉన్నప్పుడు పేదల పేదల బతుకుల్లో అభివృద్ధి లేదని బాబాసాహెబ్ అంబేద్కర్ అప్పుడే చెప్పాడు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పటియాలలో. కానీ ఇంకా అదే సిచ్యువేషన్ జరుగుతూనే ఉన్నది. ఏ నాయకుడు రాని, ఎవరు రాని కానీ వారి స్వార్థ ప్రయోజనాల కోసం వారి యొక్క ఈగోలు వారి మధ్య వారు తిట్టుకున్నట్టు కొట్టుకున్నట్టు నటిస్తారు. కానీ వారంతా ఒకటే అని మనము తెలుసుకోలేకపోతున్నాం. ఇక్కడ కింద ఉన్న వెనుకబడిన వర్గాలు కానీ మన వాళ్ళు ఈ ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఓటర్లు, వారు ఇంకా సీరియస్గా మా నాయకుడు అంటే మా నాయకుడు అని బట్టలు చింపుకున్నారు. కానీ పై ఉన్న మీ నాయకులంతా ఒకటే వర్గం అని మీరు ఎప్పటికీ అర్థం చేసుకోలేకపోతున్నారు. కావున మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా ఈ పాము ముంగిస పిల్లి ఎలుకలాగా మనం ఎప్పుడు ఈ పాముకు ముంగిసకు పాములాగా మనం బలవుతూనే ఉంటాం, ఈ పిల్లికి ఎలుకలాగా బలవుతూనే ఉన్నాం ఆధిపత్య కులాల వర్గాల చేతులు. ఎందుకంటే వారు అణిచివేస్తూనే ఉంటారు, వాళ్ళ దయ దక్షిణపై మనము బ్రతకాలని చూస్తారు. కానీ వారు మాత్రం మనల్ని ఎదగనివ్వరు. మనకంటూ ఒక రాజకీయ గుర్తింపు రావాలంటే మనము యూనిటీ కావాలా, ఐక్యమత్యం కావాలా. ఎవరైతే ఉన్నామో భారతదేశంలో ఎనభై శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు ఏకమైతేనే ఈ రాజకీయ గుర్తింపుగా ఎదుగుతాం. అంత యూనిటీ అయితే ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనం ఏదైనా చేయగలుగుతాం. యూనిటీ రాకపోతే మీరు మాకంటే పెద్ద, మేము మీకంటే చిన్న అనుకుంటుంటే మనము ఇంకా మనము ఎన్ని జన్మలు ఎత్తినా కానీ మన భవిష్యత్ తరాలు కూడా ఎదగలేము. రాజకీయాల్లో వారు ఏలుతూనే ఉంటారు, మనం బానిసలుగా ఈ పుడుతూ చస్తూనే ఉంటాం. కావున బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా మనం ఐకమత్యంగా ఉండి మన హక్కులు మనం సాధించుకోవాలా, లక్ష్య లక్ష్య సాధన కోసం మనం స్వతంత్రంగా ఏకం కావాలా, రాజకీయాల్లో ఎదగాలనేది ఉద్దేశంతో ఈ వీడియోను రికార్డ్ చేసిన. ఓకే, నచ్చితే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి friends. Okay, bye, thank you.